నేను మారేదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. సంతోషంగా చెప్పండి స్తోత్రం. ఇక ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, కులం వాళ్ళు లేచినా, మతం వాళ్ళు లేచినా, ఊరు మొత్తం కట్టకట్టుకుని లేచినా, అందరూ వదిలేసినా, బాధలు చుట్టేసినా, శ్రమల కొలిమి కాలుస్తున్నా, అనుకున్నవి జరిగినా జరక్కపోయినా, అనుకోనివి జరిగినా, ఎలాంటి ప్రతికూలతలైనా వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే నువ్వు ఆయన వదిలిపెట్టలేవు. ఓకేనా? క్లియర్గా అర్థమైందా? అలా కాకుండా రొట్టె ముక్కలు ఆశించి పై పై వాటిని బట్టి కనెక్ట్ అయ్యావనుకో, సర్దుకుంటావు. సెగ తగిలిందంటే తగరపు కాగితం ముడుచుకుపోయినట్టు అయిపోయింది నీ భక్తి. సెగ తగలంగానే సెగ తగలంగానే తగరపు కాగితం చూసారా, ముప్పై మూడు ముడతలు పడిపోద్ది, ఊరకట్ట టచ్ అయితే చాలు. కానీ నువ్వు అలాగుండరాదు. ఒకవేళ యేసు వ్యక్తిత్వాన్ని బట్టి నువ్వు కనెక్ట్ అయితే నువ్వు బంగారం లాగుంటావు, బంగారం లాగా. అగ్ని తగిలే కొద్దీ షైనింగ్ పెరుగుతూ ఉంటుంది, సెగ తగిలే కొద్దీ సౌందర్యం పెరుగుతూ ఉంటుంది బంగారానికి. ఎంత అగ్ని తగిలితే అంత తేజస్సు. మన విశ్వాసం బంగారం లాగా ఉండాలంటే మనం యేసయ్యను దేన్ని బట్టి ప్రేమించాలి? అప్పట్లో నాకు పెద్ద సమస్య వచ్చిందయ్యా, నాయన దగ్గరికి వస్తే సమస్య తీసేశాడు నాయన, ఇంక అప్పటి నుంచి నాయన దగ్గరికే వస్తున్నాను నేను. అంతకంటే పెద్ద సమస్య వచ్చిందనుకో, ఇక ఈ నాయన కనపడదు. కాబట్టి సమస్య తీరినందుకు నాయన కాదు, నాయన లాంటి నాయన ఇంకొక నాయన లేడు. నాయన వ్యక్తిత్వ సౌందర్యం గొప్పది, నాయన ప్రేమ గొప్పది, త్యాగం గొప్పది, నాయన నాకు సిద్ధపరిచిన రక్షణ గొప్పది, నాయన నాకు చేసిన వాగ్దానాలు గొప్పవి, నాకు ఇచ్చిన వాక్యం గొప్పది, నాకు ఇచ్చిన వాగ్దానాలు గొప్పవి నాయన. అవి నెరవేరినా నెరవేరకపోయినా ఆయన్ని బట్టి మేము కనెక్ట్ అయ్యాం గనక మేము ఆయన వదిలిపెట్టాం. ఊరు మొత్తం ఏకమై తేడా అన్నా సరే మేము యేసుని వదలం. ఎందుకంటే చెప్తున్నా, అది కూడా చెప్తున్నా, నిన్ను దేవుడు పరీక్షలోకి తీసుకొస్తాడు, శోధనలోకి తీసుకొస్తాడు. నన్ను కూడా తెచ్చాడు. ఫస్ట్ నేను యేసు ప్రభు, మీరు ఈ నాలుగు మాటలేనండి, నిజంగా నేను ప్రార్థన చేస్తా. ఓకే, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే చెబుతున్నాను. నేను సమస్యలను బట్టి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతం చేసి సమస్యలను తీర్చాడు, ఊరట కలిగించాడు, ధైర్యాన్ని ఇచ్చాడు, ఆదరణనిచ్చాడు, బంధకాల్లోంచి విడుదల ఇచ్చాడు, స్వాంతననిచ్చాడు. తర్వాత దేవునికి కనెక్ట్ అయింది నా మనసు ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి. కనెక్ట్ అయిందా లేదా, వీడు దేన్ని బట్టి కనెక్ట్ అయ్యాడు అని మళ్ళా శోధనలోకి తీసుకెళ్ళాడు. ఎంత ఎలాంటి పరీక్షలు అంటే, మళ్ళీ ఫస్ట్ ఆల్రెడీ చిన్నప్పటి నుంచి శోధనలో నలుగుతున్నాం కదా, ప్రభు దగ్గరికి వచ్చినాక పరిష్కారం దొరికింది, అమ్మయ్యా ఫ్రీ అయింది మనకి అనుకున్నాం. తర్వాత కొద్ది కాలం అలా ఫ్రీ కానిచ్చి మళ్ళా తీసుకెళ్ళాడు ఆటిల్లోకి. అంటే రొట్టె ముక్కల్ని కనెక్ట్ అయ్యాడా వీడు, లేకపోతే నన్ను నన్నుగా ప్రేమిస్తున్నాడా, అసలు వీడి లవ్ ఏందో చూద్దాం అని మళ్ళా తీసుకెళ్ళాడు సుడిగుండంలోకి, మళ్ళా తీసుకెళ్ళాడు అగ్ని అగ్నిలోకి. మీలో కొంతమంది అలాగా ఇప్పుడు అనుభవిస్తుండొచ్చు. దేవుణ్ణి ఎరిగిన తొలి దినాల్లో కొన్ని కార్యాలు జరిగి ఉండొచ్చు. అమ్మయ్యా నేను అనుకుంటుండగానే మళ్ళా సమస్యల వలయం స్టార్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు ఆ శోధనల పర్వంలోనే ఉండి ఉండొచ్చు. నేను చెప్తున్నా, నాకు తప్పదు, నీకు తప్పదు అది. మరి నువ్వు అసలు దేనికి కనెక్ట్ అయ్యావో తెలుసుకోవాలి ఆయన. దేవుని కృపను బట్టి నాకు తెలియకుండా నా మనసు ఆయన కనెక్ట్ అయింది, ఆయన వ్యక్తిత్వాన్ని కనెక్ట్ అయింది. చివరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఇంకా నిన్ను వదిలి నేను ఉండలేను ప్రభువా అన్న కాడికి వచ్చింది. నువ్వు చెయ్యి చెయ్యకపో, కాపాడు కాపాడుపో, విడిపించు విడిపించకపో, నిన్ను వదిలి నేను బతకలేను ప్రభువా, నా వల్ల కాదు, నన్ను అంత ఆకర్షించావు నువ్వు, నిన్ను వదిలి ఉండలేను అని బాధల్లో నలుగుతా కూడా ఆయన దగ్గరికే పోతున్నా, ఏడుస్తా కూడా ఆయన దగ్గరికే, శ్రమ కొలిమిలో కూడా ఆయన దగ్గరికే, ఆఖరికి చీ బతుకు సస్తే పోయిద్ది అని అనిపించినా కూడా ఆయన దగ్గరికి పోయి ఆ మాట అడుగుతున్నా, చంపేయని. కానీ ఆయన దగ్గరికి పోకుండా మాత్రం ఉండలేకపోతున్నా. అప్పుడు నాకు అర్థమైంది, నాకు తెలియకుండానే నా హృదయం ఆయనకి కనెక్ట్ అయిపోయింది.
శ్రమల కొలిమిలో కాలినా కూడా వదలకుండా యేసుని హత్తుకొని ఉన్నందున ఇక ఆ తర్వాత దేవుడు తన కార్యాలు వరుసగా జరిగించటం మొదలుపెట్టాడు. అంటే డిసైడ్ చేసుకున్నాడు, నేను అనుకుంటున్నా రైట్, వీడు రొట్టె ముక్కల కోసం కాదు, వాటిని బట్టి కాదు, శ్రమ కొలిమిలో కూడా వీడు నన్ను హత్తుకొని ఉన్నాడు గనుక ఇక వీడికి కార్యాలు చేయాలి అని ఇక పిడికిలి విప్పి సాయం చేయటం మొదలుపెట్టాడు. ఇక ఎట్లా వచ్చినాయి అంటే, దేవుని ప్రేమించిన వారికి, దేవుని ప్రేమించిన వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుతున్నవి అన్న వచనం నెరవేరింది నాకు. మన ప్రేమలోని నాణ్యత ముందు దేవుడు పరీక్షించాలి. ముందు నువ్వు కనెక్ట్ అవ్వాల్సింది ఆయన వ్యక్తిత్వానికి. ఇందాక చెప్పాను ఫస్ట్ కోటంలో, ఫస్ట్ ఫస్ట్ కోటింగ్లో, ఏం కోటింగ్ అది? వాక్యం కోటింగ్ అన్నమాట. ముందు వాక్యం నీ లోపలికి వస్తే కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి అనేది చెప్పా. వాక్యం లోపలికి రాకుండా ఒట్టి చేతులే, వాక్యం లోపలికి వస్తే ఈ చెయ్యి నీ మీదికి రాకపోయినా నీ కార్యం జరిగిద్ది అనే విషయం చెప్పా. ఎంతమందికి అర్థమైంది? రైట్. ఏ పొద్దు నా చేతుల కోసం పరిగెత్తడం కాదు, దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని గుర్తుపెట్టుకో. పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు. నీ చేతులు అన్యులను తాకినప్పుడు వారికి స్వస్థత కలిగిద్ది. మీరందరూ అలాంటి ఉజ్జీవకర్తలు కావాలి అని నేను మీతో చెప్పా. రెండోది, ఇప్పుడు మూడోది చెప్తున్నా. యేసు ఇచ్చే వాటిని కాదు, యేసునే కనెక్ట్ అవ్వండి. యేసు ఇచ్చే వాటిని ప్రేమించకండి, యేసునే ప్రేమించండి అని చెప్తున్నా. ఎందుకు అలా ప్రేమించడం వల్ల ఏం జరిగిద్దంటే, అగ్ని పరీక్షలలో కూడా నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. తినటానికి తిండి కూడా లేకుండా పరీక్షిస్తాడు, అన్నం కూడా ఉండదు. అప్పుడు నీ రియాక్షన్ ఎందుకు గమనిస్తాడు? నువ్వు అనాల్సిందేం తెలుసా? నా కడుపుకు నువ్వు అన్నం పెట్టకపోయినా సరే నేను నిన్ను ప్రేమిస్తా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నే వెను తిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నీవెను తీరుగా నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, పట్టెడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, అసహ్యం వేయట్లేదా నా మీద?
అన్నం పెట్టకపోయినా పట్టెడు అన్నం పెట్ట అవును ప్రభా,
కోపం రావట్లేదా నా మీద? నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా టెస్ట్లో.
నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా,
పర్లేదు ప్రభా,
పర్లేదు ప్రభా,
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే స్తుతిస్తా,
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే
పర్వాలేదు,
పర్వాలేదు పర్వాలేదు, నిన్ను మర్చిపోలేదు, నువ్వు మర్చిపోలేదు,
నిన్ను మర్చిపోలేనయ్యా, నీ వెనుగు తిరగా.
నీ వెనుగు తిరగా, నీ వెనుగు తిరగా.
నువ్వు ఆశించినవి ఎన్నో నేను నెరవేర్చలేదుగా, నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదుగా, నువ్వు ఎదురు చూసిన కార్యాలు ఎన్నో నీ పట్ల నేను నెరవేర్చలేదుగా.
నువ్వు ఆశించినవి ఎన్నో నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదు.
అయినా నీకు నా మీద ప్రేమ ఉందా? ఏం చేశానా నీకు అంత ప్రేమ? ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
నిన్ను పట్టించుకోలేదుగా, ఇబ్బంది కొలిమిలో నిన్నుంచాను కదా, ఆకలికి నిన్ను అలాగ అప్పచెప్పాను, వ్యాధికి అప్పచెప్పాను, సమస్యలకు అప్పచెప్పాను, అప్పులకు అప్పచెప్పాను, బలహీనతలకు అప్పచెప్పాను,
నిన్ను పట్టించుకోలేదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను ఉంచాను కదా, ఆకలికి నిన్ను అప్పులకు బలహీనతలకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను,
నీ బ్రతుకు అలా మోడులాగా ఉండేటట్టుగా నిన్ను ఆ శ్రమకి అప్పచెప్పాను.
నీ బ్రతుకు అలా మోడులాగా ఆ శ్రమకు అప్పచెప్పాను.
ఎందుకని నువ్వు నన్ను ప్రేమిస్తానని పాడుతున్నావు?
ఎందుకని ప్రేమిస్తానని పాడుతున్నావు
ప్రభా, ఈ భూమి మీద ఈ క్షయమైపోయేవి నాకు ఏవి ఇచ్చినా ఇయ్యకపోయినా,
ప్రభా? ఇచ్చినా ఇవ్వకపోయినా,
నాకు నువ్వు చేసినా చేయకపోయినా, నాకు ఒక్కటి అర్థమైంది దేవా, నన్ను ప్రేమించి ఎప్పుడో నీవు నా కోసం ప్రాణం పెట్టావు.
నాకు నువ్వు చేసినా చేయకపోయినా నాకు ఒకటి అర్థమైంది, నీవు నా కోసం ప్రాణం పెట్టావు,
నన్ను ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు.
ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు,
నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఇంత ప్రేమించే నువ్వు నాకు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది గనక నేను నిన్ను ప్రేమిస్తా ప్రభా.
ఇంత ప్రేమించే నువ్వు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తా.
నా జబ్బు తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా.
తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా, నా అప్పు తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా,
నా అప్పు తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా. నా కేసులో కొలిక్కి వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా.
నా కేసులో వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా,
నా నిందలు నిందలుగా కొట్టివేయబడకపోయినా ప్రేమిస్తా.
నా నిందలు నిందలుగా కొట్టివేయ పడకపోయినా ప్రేమిస్తా, నిందలు నిందలే ఇంకా ఎక్కువైపోయినా నేను నిన్ను ప్రేమిస్తా.
నిందలు నిందలే, ఇంకా ఎక్కువ అయిపోయినా నేను నిన్ను ప్రేమిస్తా.
నా బ్రతుకుని మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
నా బ్రతుకుని మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
నీతో జీవితం
నీతో జీవితం
శాశ్వతం ప్రభువా, ఈ తీర్మానం శాశ్వతం.
శాశ్వతం ప్రభు. ఈ తీర్మానం శాశ్వతం.
నా తుది శ్వాస విడిచేంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
నా తుది శ్వాస విడిచేంత వరకు ప్రసక్తే లేదు ప్రభు.
ఎన్నన్నా రాని ప్రభువా, ఎన్నన్నా రాని ప్రభువా, ఏవైనా కానీ ప్రభువా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
ఎన్నన్నా రాని ప్రభు, ఎన్నన్నా రాని ప్రభు, ఏవైనా కానీ వదిలే ప్రసక్తే లేదు.
ఈరోజు చాలామంది అలాంటి కొలిమిలోనే ఉన్నారు, చాలా సమస్యలతోనే నలుగుతున్నారు. కొన్ని జరిగిన కార్యాలు, కొన్ని జరగలేదు. పరీక్ష పరీక్షలో పరీక్షలో ఉన్నారు. కానీ ఇదే పాట పాడుతున్నావు నువ్వు, నాకు తెలుసు. ఏడుస్తానే దేవుని పాదాలు పట్టుకొని, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా. దైవజనుడి కుటుంబాన్ని చూసారా?
దైవజనుడి కుటుంబాన్ని చూశారా?
ప్రవీణ్ పగడాల దైవజనుడి కుటుంబం ఏమందో చూసారా?
ప్రవీణ్.
తండ్రి శవం అక్కడ ఉంటే, తండ్రి శవం అక్కడుంటే కూతురు పాట పాడుతుంది, ప్రభువా నిన్ను స్తుతిస్తాను, ఈ స్థితిలో కూడా నిన్ను మహింపరుస్తాను. భార్య ఏమందో తెలుసా? రివెంజ్ తీర్చుకునేది నా భర్తకి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు. నా భర్త ప్రాణం తీసి ఉంటే ఒకవేళ వారిని నేను క్షమిస్తున్నాం అన్నట్టుగా ఆమె మాట్లాడింది. ఆ స్థితిలో ఉండి కూడా ప్రైజ్ the lord, ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి స్తోత్రం, ప్రభుని స్తుతిస్తున్నారు. ఆయన కన్న తల్లి, ఆయన కన్న తల్లి దేవుని మహింపరుస్తా ఉంది. ఏం చేసావు ప్రభువా? నీ వార్త చాటుతూ తిరుగుతున్న నా కుమారుణ్ణి కాపాడలేకపోయినావేం అనలేదు. పర్లేదు తండ్రి, మరణానికి అప్పగించావా? అప్పగిస్తే తిరిగి లేపుతావులే. తన కళ్ళ ముందు విగత జీవిగా అచేతనంగా పడి ఉన్న తన కుమారుడి డెడ్ బాడీని చూసి కూడా ఆ తల్లి దేవుణ్ణే మహింపరుస్తుంది. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, మోకరించి నీ మార్గములో సాగేదా, నీ సన్నిధిలో మోగి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీ వెను తిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నే వెను తిరుగా నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నీ సన్నిధిలో మోకరించి
ఈ మార్గములో సాగేదా,
నీరసించకనే సాగేదా, నే వెను తిరుగా, నే వెను తిరుగా. బిడ్డ,
బిడ్డ,
ఈరోజు నువ్వు నువ్వున్న కొలిమిలో నువ్వు ఉన్నావు, నువ్వున్న ఆవేదనలో నువ్వు ఉన్నావు.
ఈరోజు నువ్వున్న కొలిమిలో నువ్వు ఉన్నావు.
నీ నోటి నుంచి ఏం వచ్చిద్దో దేవుడు కనిపెడుతున్నాడు. ఏ మాట వచ్చిద్దో, ఏ పలుకు వచ్చిద్దో, ఏ పదం వచ్చిద్దో, ఏ పాట వచ్చిద్దో ఆయన కనిపెడుతున్నాడు. దేవునితో చెప్పగలవా? నిన్నే ప్రేమి, నాకు అన్నం అన్నం నువ్వు పెట్టకపోయినా, వస్త్రం ఇవ్వకపోయినా, నిలువ నీడని ఇవ్వకపోయినా, అవమానాల్లో నన్ను ముంచిన, ఆవేదనల్లో నన్ను ముంచిన, నువ్వు ఎంత పరీక్షించుకుంటావో పరీక్షించుకో తండ్రి.
అన్నం అన్నం నువ్వు పెట్టకపోయినా, వస్త్రం నిలువ నీడని అవమానాల్లో నన్ను ముంచి, ఆవేదనల్లో నన్ను ముంచి, ఎంత పరీక్షించుకుంటావు పరీక్షించుకో తండ్రి.
ఇబ్బంది కొలిమిలో ఎంత పరీక్షిస్తావు,
ఇబ్బంది కొలిమిలో ఎంత పరీక్షిస్తావు,
శ్రమల కొలిమిలో ఎన్ని పరీక్షల్లో పెడతావు పెట్టు.
శ్రమల కొలిమిలో ఎన్ని పరీక్షల్లో పెడతావు బిడ్డ.
నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు.
నిన్ను మాత్రం
నిన్ను వదిలే కంటే చచ్చిందే మేలు, ప్రాణం పోయిందే మేలు.
చచ్చిందే, ప్రాణం పోయిందే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విధంగా మన హృదయాలు దేవునికి కనెక్ట్ అయితే గుర్తుపెట్టుకోండి,
హృదయాలు దేవునికి కనెక్ట్ అయితే గుర్తుపెట్టుకోండి,
ఫైనల్గా చెప్తున్నా, నా దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు అన్యాయస్తుడు కాడు.
నిన్ను
నిన్ను
పరీక్ష నాళికలో పరీక్షించి, ఇబ్బంది కొలిమిలో పరీక్షించి,
పరీక్ష నాలుగు పరీక్షించి, ఇబ్బంది కొలిమిలో పరీక్షించి,
నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు, రొట్టె ముక్కలను బట్టి కాదు కానీ ఆయనను ఆయన కానీ ఆయనను బట్టి, ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి నీ మనస్సు ఆయనకి కనెక్ట్ చేసుకున్నావని ఆయనకి
నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు ఆయన కానీ ఆయన ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి నీ మనసు ఆయనకి కనెక్ట్ చేసుకున్నావని ఆయనకి
నిర్ధారణ అయితే,
నిర్ధారణ అయితే,
పరీక్షాకాలం పూర్తయితే
పరీక్ష కాలం పూర్తయితే
నా దేవుడి కార్యాలు ఎలా ఉంటాయో ముందు ముందు నువ్వు చూస్తావు.
ముందు నువ్వు చూస్తావు.
ఫినిష్. నిర్ధారణ అయిందా?
నిర్ధారణ అయిందా?
ఎట్లా ఉంటుందో తెలుసా? నువ్వు కేకేస్తున్నా పట్టించుకున్నట్టు పోతుంటాడు.
ఎట్లా ఉంటుందో తెలుసా? పట్టించుకున్నట్టు పోతుంటాడు.
నువ్వు కేకేస్తున్నా సరే అయ్యా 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 అని అంటున్నా సరే అస్సలు నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, నాకు సంబంధం లేదన్నట్టు పోతుంటాడు.
అయ్యా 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 అని అంటున్నా సరే అస్సలు సంబంధం లేదన్నట్టు పోతుంటాడు.
ఆయన నువ్వు ఆయన వదలకుండా పట్టుకోగలిగితే
ఆయన వదలకుండా పట్టుకోగలిగితే
అప్పుడు ఆగి ఏమంటాడు తెలుసా?
ఏమంటాడో తెలుసా?
అమ్మా, నీ విశ్వాసం గొప్పది.
అమ్మా, నీ విశ్వాసం గొప్పది.
నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా?
ఏమంటాడు తెలుసా?
నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా?
నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా?
నీ ప్రేమ గొప్పది.
నీ ప్రేమ గొప్పది.
నేను ఇబ్బంది కొలిమిలో పెట్టి నానా బాధలకు అప్పగించిన నన్ను ప్రేమిస్తానే ఉన్నావు, నన్ను అసహించుకోవాలా, ఏం చేసావు నాకు అని ప్రశ్నించలా.
నానా బాధలకు అప్పగించింది, ఏం చేసావు నాకు అని ప్రశ్నించాల.
రా, నీకు సిద్ధపరిచినవన్నీ ఇక నీకు ఇస్తాను రా అంటాడు ఆయన.
రా, సిద్ధపరిచినవన్నీ ఇస్తాను రా అంటాడు ఆయన.
ఇస్తాడు,
ఇస్తాడు.
ఇస్తాడు, నాకు చేశాడు, నీకు చేస్తాడు. ఇంకలే చేస్తాడు, తప్పనిసరిగా చేస్తాడు. నేను కట్టుకున్న బట్టలను అవమానపరిచి మాట్లాడారు, నా ప్రవర్తనను అవమానపరిచి మాట్లాడారు, నేనుండే నివాసాన్ని చూసి ఎగతాళి చేసుకున్నారు. ఎలాంటి నివాసం? పందిరి, చుట్టూ పాత చీరల్లో, కనీసం తలుపు దర్వాజా కూడా లేని పందిరిలో ఉన్నాను. నా నివాసం హాస్యాస్పదం, నా వస్త్రం హాస్యాస్పదం, నా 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 పరిచర్య ఒక హాస్యాస్పదం. కొన్ని మాటలు నా చెవిలో వినపడినప్పుడు ఇబ్బంది పడ్డాను. కొంతమంది ముఖం మీద నన్ను అవమానపరిచి నెట్టేసినప్పుడు దుఃఖపడ్డాను. ఇవన్నిటికీ అనుమతించాడు. అందుకే కొంతమంది నన్ను అవమానపరిచారన్నా అని ఏడుస్తుంటే నేను ఓదారుస్తాను. దేవుడికి తెలియకుండా నిన్ను అవమానానికి అప్పగించాడా? తెలిసే నిన్ను అవమానానికి అప్పగించాడు. తప్పకుండా వారి ఎదుట నిన్ను మహింపరుస్తాడు. నువ్వు దేవుని పాదాలే పట్టుకొని ఈ అవమానాన్ని బట్టి కూడా నీకు స్తోత్రమయ్యా అని స్తుతించు. ఈ తృణీకారాన్ని బట్టి, తిరస్కారాన్ని బట్టి కూడా నీకే స్తోత్రమయ్యా అని స్తుతించు. వారి ఎదుట నీ తలనెత్తి నిన్ను ఘనపరుస్తాడు నా దేవుడని నన్ను వెంబడించే బిడ్డలకు నేను ధైర్యం చెప్తూ ఉంటాను. ప్రియులారా, దేవుని ప్రేమించే వారికి దేవుడు సిద్ధపరిచినవి వాళ్ళు పొందుకోవాలి అంటే ముందు వాళ్ళ ప్రేమ నిర్ధారణ కావాలి. అందుకే మనకు ఎదురయ్యే పరీక్షలన్నీ ప్రేమ పరీక్షలే. ఎంతమందికి అర్థమైంది? ఏం పరీక్షలు? నీ ప్రేమ నాణ్యతను తేల్చే పరీక్షలు. వదలవాకు దేవుణ్ణి. నువ్వు ప్రేమించే వాళ్ళని కోల్పోయిన వాళ్ళు మాదిరి మనకు కనపడుతున్నారు. దేవుణ్ణే మహిమపరుస్తున్నారు. మనకు విశ్వాసం ఉంది, ప్రవీణాన్ని లేపుతాడు కదా దేవుడు. ఆయన లేపడా? లేపుతాడు కదా. అది మన విశ్వాసం. ఆయన్నే కదా హతసాక్షులుగా ప్రభునందు నిద్రించిన పరిశుద్ధుల్ని, మామూలుగా నిద్రించిన వాళ్ళని అందరినీ నా ప్రభు తిరిగి లేపుతాడు. చివరిగా ఒక కోరస్ పాడదామా? రెండు చేతులు ఎత్తి ఒక్కసారి పాడండి మనస్ఫూర్తిగా. తండ్రి, నా ప్రేమను టెస్ట్ చేస్తున్నావా?
తండ్రి, నా ప్రేమను టెస్ట్ చేస్తున్నావా?
నాకు అందుకే గుండె గాయం కలిగిస్తున్నావా?
అందుకే గుండె గాయం కలిగిస్తున్నావా?
నా నిజాయితీని, నా నమ్మకత్వాన్ని ఎంతవరకు నిన్ను ప్రేమిస్తానో చూస్తున్నావా?
నా నిజాయితీని, నా నమ్మకత్వాన్ని ప్రేమిస్తానో చూస్తున్నావా?
అంతవరకు నిన్ను ప్రేమించాలని ఆశ కలిగి ఉన్నా.
అంతవరకు ప్రేమించాలని ఆశ కలిగి
ఆ బలాన్ని కూడా నువ్వే ఇవ్వాలి.
ఆ బలాన్ని కూడా నువ్వే.
నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. రెండు చేతులెత్తి ఎలుగెత్తి పాడదాం.
రెండు చేతులు
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకని సాగేదా, నే వెను తిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకని సాగేదా,
నీ వెను తిరుగా నిన్నే ప్రేమింతును, నిన్నే.
ప్రేమింతును, నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును.
ఆమేన్.